ఈ వీడియోలో సినిమా కబుర్లు అలాగే సినిమా కొత్త అప్డేట్స్ అన్నీ కూడా నేను వరుసగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. సో ప్రతి అప్డేట్ చూడండి, ఎండింగ్ వరకు చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయ్యి సపోర్ట్ చేయండి. పుష్ప టూ మూవీ తెలుగులో ఎలా ఆడుతుందో నాకైతే తెలియదు, కానీ హిందీలో మాత్రం రోజు రోజుకి అరాచకం సృష్టిస్తుంది భయ్య. ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు దాటి ఏడు వందల కోట్లు కలెక్ట్ చేసిన ఫస్ట్ హిందీ మూవీగా రికార్డులకు ఎక్కింది. హిందీ మూవీ కాదు, తెలుగు డబ్బింగ్ మూవీ అనుకోండి. ఇదివరకు అమీర్ ఖాన్ గజనీ మూవీతో స్టార్టింగ్ వంద కోట్ల క్లబ్ను ఓపెన్ చేశాడు. ఆ తర్వాత పీకే మూవీతో త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఇలా అన్ని తన రికార్డులు సెట్ చేసేవాడు. ఆ తర్వాత బాహుబలి టూ వచ్చి ఐదు వందల కోట్ల రికార్డ్ పెట్టింది. దాన్ని రీసెంట్గానే స్త్రీ పార్ట్ టూ మూవీ ఆరు వందల కోట్లు కలెక్ట్ చేసి కొత్త రికార్డు సృష్టించింది. ఇప్పుడు వెంటనే డిసెంబర్లో వచ్చిన పుష్ప టూ జస్ట్ రిలీజ్ అయిన నైన్టీన్ డేస్లోనే ఏడు వందల కోట్లు దాటేసి ఒక కొత్త మైల్ స్టోన్ అయితే క్రియేట్ చేసింది భయ్య. మరి లాంగ్ రన్లో ఒక్క బాలీవుడ్ నుంచే, అంటే ఒక్క హిందీ నుంచే వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తే మాత్రం అరాచకం లెవెల్ అని చెప్పచ్చు. కాకపోతే పాపం ఈ సినిమాలో యాక్ట్ చేసిన అల్లు అర్జున్ పరిస్థితే బయట అంత దారుణంగా ఉందని చెప్పాలి. ఆయన ఇంటి మీద ఎవరో స్టూడెంట్ లీడర్లు వాళ్ళు పదిహేను మందితో రాళ్ళు వేయించారు. వాళ్ళకి వెంటనే బెయిల్ వచ్చేసింది. అండ్ వాళ్ళు గట్టి వార్నింగ్లు, మీరు ఆ రేవతి వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేయకపోతే ఈసారి పదిహేను వందల మంది మీ ఇంటిని చుట్టుముట్టి రాళ్ళు వేస్తారని బెదిరింపులు. ఇంకొక పక్క కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అల్లు అర్జున్ మీద టార్గ టార్గెట్ చేసి పగబట్టి భయంకరంగా తిడుతున్నారు. అల్లు అర్జున్ ఒక ప్రెస్ మీట్లో చెప్పిన దానికి ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ఆల్మోస్ట్ మూడు నాలుగు గంటలు విచారణ చేశారు. దాంట్లో యాభై క్వశ్చన్లు అడిగారట. అల్లు అర్జున్ కొన్ని కొన్ని చోట్ల ఎమోషనల్ అయిపోయి ఏడ్చేశాడని చెప్పేసి బయట టాక్ కూడా నడుస్తుంది. ఆయన ఇంటి నుంచి తెచ్చుకున్న స్నాక్స్ అలాగే వాటర్ మాత్రమే తాగారట. ఆయనతో పాటు వచ్చిన లాయర్స్కి ఫుడ్ అది ఇది ప్రొవైడ్ చేశారు. అల్లు అర్జున్ ఫుడ్ మాత్రం తీసుకోలేదు, పోలీసులు ప్రొవైడ్ చేసింది. సో చూస్తుంటే అందరూ బయట చెప్తున్న దాన్ని బట్టి అల్లు అర్జున్కి ఇంకొన్ని రోజుల్లోనే బెయిల్ క్యాన్సిల్ అయ్యి ఆయన మళ్ళీ జైలుకి వెళ్ళిపోతారు అంటున్నారు. ఒకవేళ జైలుకి వెళ్ళినా నష్టమేమీ లేదు. మళ్ళీ వీళ్ళు ఏం చేయాలంటే నాంపల్లి కోర్టుకు వెళ్ళి, ఎందుకంటే కేసు ఆ కోర్టులో నడుస్తుంది కాబట్టి ఆ కోర్టుకు వెళ్ళి అక్కడి నుంచి బెయిల్ అయితే తెచ్చుకోవచ్చు అనమాట. దానికి పాసిబిలిటీ ఉంది. కానీ మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ అయ్యి జైలుకు వెళ్తే మాత్రం అందరూ కూడా అల్లు అర్జున్ తప్పు ఉందని చెప్పేసి బలంగా నమ్ముతారు. ఇప్పటికే సోషల్ మీడియాలో ఇదివరకు సగం సగం ఉండేది, కొంతమంది అల్లు అర్జున్ తప్పు అంటే కొంతమంది కాదు అనేవాళ్ళు. ఇప్పుడు కొన్ని ఫుటేజ్లు, వీడియోలు అవి బయటకు వచ్చిన తర్వాత చాలామంది అల్లు అర్జున్ తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒకవేళ మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ అయితే ఇంకా నిజంగానే అల్లు అర్జున్ తప్పని హండ్రెడ్ పర్సెంట్ జనాలు నమ్ముతారు. అండ్ పోలీసులు పక్కా ప్రూఫ్స్తో రెడీగా ఉన్నారు. ఒక్కొక్క ప్రూఫ్ని ఒక్కొక్క రోజు రిలీజ్ చేస్తూ మొత్తంగా అల్లు అర్జున్ అయితే చుట్టుముట్టేశారు. ఈ కేసు పెట్టిన రేవతి వాళ్ళ ఆయన ఇప్పుడు కేసు వెనక్కి తీసుకుందామన్నా కుదరని పని. ఏం చేస్తాం, ఈ కేసు ఎక్కడికో వెళ్ళిపోయింది, ఎవరి చేతుల్లోని లేదనమాట. అంత దారుణమైన పరిస్థితి ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నారు. సో ఇంకా నెక్స్ట్ మూవీ అప్డేట్ వచ్చేసి gamechanger మూవీ మీద మూడు వందల కోట్ల బిజినెస్ అయితే జరిగింది భయ్యా. ఈ సినిమా యాక్చువల్లీ మొత్తం అన్ని ఖర్చులు కలుపుకుని అంటే సినిమా తీయడానికి అయిన ఖర్చు, రెమ్యునరేషన్లు, వడ్డీలు, అలాగే పబ్లిసిటీ ఖర్చు అంతా కలుపుకుని ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్కి పైగానే అయ్యిందట. సో ఫస్ట్ అయితే జీటీవీ వాళ్ళతో ఒప్పందం అయ్యింది. కానీ ఆ తర్వాత సినిమా బాగా లేట్ అయింది కదా, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది. అందుకని వాళ్ళు తప్పుకున్నారు, ఇంకా వేరే వాళ్ళు సినిమా తీసుకున్నారు. సో ఓవరాల్గా ఈ సినిమాకి రెండు వందల కోట్ల వరకు నాన్ థియేటర్ నుంచి రికవరీ వచ్చింది. అంటే O T T rights, musical rights, digital rights ఇలా చాలా ఉంటాయి. సో ఈ నాన్ థియేట్రికల్ రైట్స్ వచ్చేసి రెండు వందల కోట్ల వరకు రికవరీ వచ్చింది. ఇంకా మూడు వందల కోట్ల వరకు ఈ సినిమా అయితే కలెక్ట్ చేయాల్సి ఉంటుంది థియేటర్ల దగ్గర నుంచి. హిట్ టాక్ వస్తే పర్లేదు, తెలుగు స్టేట్స్ నుంచి ఒక నూట యాభై నూట ఎనభై కోట్ల షేర్ లాగచ్చు. కాకపోతే వేరే లాంగ్వేజ్లో బాగా ఆడాలన్నమాట. అండ్ టికెట్ రేట్లు కూడా గట్టిగా ఇవ్వాలి, ప్రీమియర్ షోలు వీటన్నిటికి పర్మిషన్ ఉండాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వీ కష్టమే అని చెప్పాలి. ఈ ప్రీమియర్ షోలు ఇవన్నీ కొంచెం కష్టమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎలాగో సంక్రాంతి సీజన్ కాబట్టి సినిమాకి తెలుగులో ఫుల్ అడ్వాంటేజ్ ఉంటుంది. కాకపోతే సినిమాకి హిట్ టాక్ రావాలి. ఇంకా తెలుగు నుంచి ఒక నూట ఎనభై కోట్ల వరకు వచ్చాయనుకో, తమిళ, కన్నడ ఓవర్సీస్ నుంచి రావాలి మిగిలిన డబ్బులు. హిందీ ఎలాగో సొంతంగానే రిలీజ్ చేసుకోవాలి. సో హిందీలో కూడా కొంచెం క్లిక్ అయితే పుష్ప టూ మాదిరిగా మొత్తానికి త్రీ హండ్రెడ్ క్రోర్స్ వెనక్కి వచ్చేస్తే బ్రేక్ ఈవెన్ అయిపోద్ది, సినిమా హిట్ అయినట్టే. తెలుగు స్టేట్స్లో భయం లేదు భయ్య, మూవీ టీం వాళ్ళు భయపడుతుంది వేరే స్టేట్స్లో సినిమా ఎలా ఆడుతుంది, వేరే లాంగ్వేజ్లో అని భయపడుతున్నారు. మరి దాని విషయంలోనే ఏం జరుగుద్దో చూడాలి. ఇంకా దిల్ రాజు కూడా ఈ సినిమాకి ఎలాంటి టికెట్ రేట్స్ పెట్టాలి, ఎలాంటి ప్లాన్తో ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్న daaku maharaj మూవీ నుంచి చిన్ను సాంగ్ ఒకటి వచ్చింది భయ్య. సాంగ్ అయితే బాగుంది. కాకపోతే నాకు నచ్చింది ఏంటంటే ఈ సాంగ్ బట్టి చూస్తుంటే సినిమాలో ఈ సినిమాలో కూడా మళ్ళీ పాప సెంటిమెంట్ ఉంటుంది అనిపిస్తుంది. గతంలో భగవంత్ కేసరి పాప సెంటిమెంట్, అంతకుముందు అఖండ టూ పాప సెంటిమెంట్, ఇవన్నీ చూసి చూసి విసుగొస్తుంది. చూద్దాం మరి సినిమా హిట్ అవుతుందో లేదో. ఇంకా సంక్రాంతికి వస్తున్న సంక్రాంతికి కలుద్దాం వెంకటేష్ మూవీలో ఒక మాస్ సాంగ్ ఉంది. ఆ సాంగ్ని వెంకటేషే పాడారట. ఆ సాంగ్ని రీసెంట్గానే ఆర్ఎఫ్సిలో భారీ సెట్ వేసి షూటింగ్ తీసి కంప్లీట్ చేస్తారు. ఇంకొన్ని రోజుల్లో రాబోతుంది. అలాగే daaku maharaj మూవీలో బాలయ్య అలాగే ఊర్వశి రౌతేలా మధ్య ఒక మాస్ సాంగ్ అయితే ఉందట. అది కూడా అతి త్వరలోనే రిలీజ్ చేస్తారట. gamechanger మూవీకి ప్రీమియర్ షోలు అయితే పడకపోవచ్చు, కానీ తెల్లరగట్ల నాలుగింటికి బెనిఫిట్ షోలు అయితే పడచ్చు భయ్య, ఇటు తెలంగాణలోని ఆంధ్రప్రదేశ్లోని. సో పర్లేదు ఉన్నంతలో. బట్ ముందు రోజు ప్రీమియర్ షో పెట్టి ఎక్కువ రేట్ పెడుతుంటే సినిమాకి ఎక్కువ డబ్బులు కనిపించాయి. బట్ నేనైతే ఒక చెప్పేది ఏంటంటే game changer movie day one రికార్డులు పెట్టడం అనేది కొంచెం కష్టమైన విషయమే. పుష్ప టూ రేంజ్లో అయితే కుదరకపోవచ్చు, అది మాత్రం నిజం. రామ్ చరణ్ ఫ్యాన్స్ ఒప్పుకొని తీరాల్సిందే. పుష్ప టూ మూవీలో జాతర ఎపిసోడ్ బాగా హైలైట్ అవుతుందని మూవీ టీం వాళ్ళు ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చారు. అన్నట్టుగానే జాతర ఎపిసోడ్ బాగా హైలైట్ అయింది. ఓకే, ఇప్పుడు gamechanger మూవీలో అలాంటి ఒక సీన్ అయితే ఉందట. సినిమా సెకండ్ హాఫ్లో వచ్చే ఫ్లాష్ బ్యాక్ సీన్ కనుక జనాలకి బాగా ఎక్కితే సినిమా పాన్ ఇండియా వైడ్గా హిట్ అవుతుందని చెప్పేసి మూవీ టీం వాళ్ళైతే భావిస్తున్నారు.
ఫ్లాష్ బ్యాక్ మీద సినిమా మొత్తం డిపెండ్ అయ్యి ఉంటుందట. అది మాత్రం సరిగ్గా కనెక్ట్ అయి ఉంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటున్నారు భయ్య. సినిమాలో మనకి ఇంటర్వెల్ బ్లాక్, సెకండ్ హాఫ్లో వచ్చే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్, ఇంకా సినిమా క్లైమాక్స్లో రామ్ చరణ్ పర్ఫార్మెన్స్, ఈ మూడు సినిమాకి హైలైట్స్ అని చెప్తున్నారు. Ram Charan game changer movie నుంచి కొన్ని స్టిల్స్ అయితే రిలీజ్ చేశారు. ఈ స్టిల్స్ చూస్తుంటే నాకు అచ్చ తమిళ సినిమా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది భయ్య, ఎందుకో తెలియట్లేదు. పక్కన యాక్టర్స్ అది ఇది, బట్ చూద్దాం. ఈ స్టిల్స్ అయితే బాగున్నాయి, బట్ నాకెందుకో తెలుగు సినిమా ఫీలింగ్ అయితే రావడం లేదు.
డిసెంబర్ చివరి వారంలో రిలీజ్ అయిన బచ్చల మల్లి, యూఐ మూవీ, ముఫాసా, అలాగే బరోజ్ అన్ని సినిమాలకి కూడా నెగిటివ్ టాక్ వచ్చింది భయ్య. కానీ ఉన్నంతలో అందరూ కూడా యూఐ మూవీని తెగ లేపుతున్నారు. ఈ సినిమా ఎవరికి అర్థం కాని విధంగా ఇండైరెక్ట్గా సెటైరికల్ పంచ్ విధంగా ఉంది. ఈవెన్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా ఆ రివ్యూ అడుగుతున్నారు. నేను అతి త్వరలోనే పెడతాను. ఇలాంటి సినిమాలకి రివ్యూ ఇవ్వాలంటే కనీసం సినిమా రెండు మూడు సార్లు చూడాలి. అందుకని నేను ఆ పనిలో ఉన్నాను అనమాట. మీకు అర్థమవుతుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చే టూ వీక్స్ కూడా పెద్ద సినిమాలు అయితే ఉండవు భయ్యా. ఇంకొక పది పన్నెండు రోజులు సినిమాలు అయితే పెద్ద ఉండవు. ఆ తర్వాత సంక్రాంతి సినిమాలు హడావిడి gamechanger మూవీతో మొదలవుతుంది. ఇంకా gamechanger మూవీ ట్రైలర్ని డిసెంబర్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ చేస్తున్నారు. చిరంజీవి గారు చీఫ్ గెస్ట్. ఆ తర్వాత నుంచి వరుసగా బాలయ్య సినిమా, వెంకటేష్ సినిమా, ఇలా సినిమాల పండుగ అయితే ఉండబోతుంది గట్టిగానే.
మీకు gamechanger మూవీ స్టోరీ కావాలా, daaku maharaj మూవీ స్టోరీ కావాలా, సంక్రాంతి కలుద్దాం మూవీ స్టోరీ కావాలా, ఏది కావాలో కింద కామెంట్ రాయండి. సో ఎక్కువగా ఏది కామెంట్స్లో వస్తే అదే నేను చెప్తాను. మూడిట్ల ఇన్ఫర్మేషన్ కూడా మన దగ్గర లైట్ లైట్గా ఉంది, దాన్ని బట్టి నేను చెప్తాను భయ్యా, సరేనా?
నీకు ఎలా తెలిసిన ఈ మూవీ స్టోరీ అని మీరు అడగద్దు. పుష్ప టూ మూవీ స్టోరీ నేను చెప్పిందే ఉంది. సినిమాలో ఏవైతే హైలైట్ పాయింట్స్ ఉంటాయి అన్నానో అవన్నీ నేను మన ఛానల్లో ముందే పెట్టాను. ఒకసారి వీడియోస్లో వెనకాల చూడండి. ఇప్పుడు నేను చెప్పబోయే daaku maharaj మూవీ స్టోరీ అన్నీ కూడా నేను చెప్పినవే ఉండబోతున్నాయి భయ్యా.